Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో జనసేన అలాగే టీడీపీ ఈ రెండు పార్టీలు కూడా ఫస్ట్ టైం తొలి జాబితాని ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. అందులో అరవై ఐదు మంది క్యాండిడేట్స్ ఉన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. సో మరి ఇందులో జనసేనకి ఎన్ని సీట్ల వరకు ఇచ్చారు ఏంటి సార్?
యా, ఎట్టకేలకు తెలుగుదేశం జనసేన తరపున సీట్ల జాబితాను ప్రకటించారు. దాదాపు నూట పద్దెనిమిది స్థానాలకు అభ్యర్థుల్ని అనౌన్స్ చేసినట్టుగా అర్థమవుతుంది. ఇందులో జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు, మూడు పార్లమెంట్ సీట్లు కేటాయించారు. తెలుగుదేశానికి సంబంధించి తొంభై నాలుగు చోట్ల అభ్యర్థులను ప్రకటించారు. ఇక ప్రధానంగా తీసుకున్నప్పుడు జనసేన pawan kalyan ఏమో అక్కడ ఐదు స్థానాలకు ప్రకటించారు. ఒకటేమో తెనాలి నాదెండ్ల భాస్కర్, తర్వాత రాజానగరం బత్తుల రామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, అనకాపల్లి కొణతాల రామకృష్ణ. అనకాపల్లి వచ్చి యాక్చువల్గా ఆయన ఎంపీగా కంటెస్ట్ చేయాలని అనుకున్నారు. nagababu ఎంపీగా అక్కడ ఖర్చు వేసేసరికి ఈయన అలిగారు. దాని తర్వాత pawan kalyan వెళ్ళి ఆయన బుజ్జగించి ఆయనకు అసెంబ్లీ స్థానాన్ని ఆయనకి ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక నెల్లిమర్ల లోకం మాధవి వీళ్ళని ఐదు మందిని ఆయన అనౌన్స్ చేశారు. బట్ హరిప్రసాద్ అధ్యక్షులకు సంబంధించిన రాజకీయ కార్యదర్శి, ఆయన పేరుతో ఒక లిస్టు వైరల్ అవుతుంది. ఆ లిస్టులో ఎవరెవరు ఉన్నారని చూసుకున్నప్పుడు రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్, ఇది యాక్చువల్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన నేను chandrababu కంటే కూడా సీనియర్ని, టీడీపీలో రామారావు స్థాపించిన నాటి నుంచి ఉన్నానని చెప్తూ చెప్పుకుంటారు పాపం. ఆయనకి ఇబ్బంది కలిగిందన్నట్టుగా మనకు అర్థమవుతుంది. మరి ఆయనకి వేరే ఎక్కడైనా హామీ ఇచ్చారా లేదా అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్సీగానే ఏమైనా ఇస్తామన్నారా అనేది తెలియదు. కానీ అక్కడైతే జనసేనకి కేటాయించారు రాజమండ్రి రూరల్. దాంట్లో కందుల దుర్గేష్ ఆయన అక్కడ యాక్టివ్గా ఉండే నాయకుడు, ఆయనకి ఇచ్చారు. ఇంకా రాజోలు రాజానగరం ముందే అనౌన్స్ చేశారు ఎట్లాగూ. రాజోల్లో బొంతు రాజేశ్వరరావుకి ఇచ్చారు, అది కూడా మారిందని చెప్తున్నారు, గతంలో వేరే పేరు ఉండింది అక్కడ. ఇక మైదుకూరు పండింటి మల్హోత్రా, ఆయన గతంలో కూడా అక్కడ నుంచే పోటీ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా మైదుకూరు నుంచి ఈయన పోటీ చేశారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ చూస్తారు ఈయన అని చెప్తుంటారు, ఇండస్ట్రీ ఉందని. ఇక కాళహస్తిలో కోట వినుత, ఇక్కడ మహిళా దీని కింద ఆమెకు ఇచ్చారు. టీడీపీ టీపీటీ అంటే తిరుపతి, తిరుపతిలో కిరణ్ రాయల్, కిరణ్ రాయల్ చాలాసార్లు చాలా యాక్టివ్గా ఉంటారు ఆయన సోషల్ మీడియాలో కానీ టీవీ ఛానల్స్లో. ముఖ్యంగా రోజా మీద ఆయన ఆల్మోస్ట్ రోజు ఏదో ఒక మీటింగ్ పెట్టి ఆమెను విమర్శిస్తూ ఉంటారు, ఆయనకి ఇచ్చారు. పిఠాపురం తంగెళ్ళ ఉదయ్, గాజువాక, యాక్చువల్గా గతంలో గాజువాకలో pawan kalyan పోటీ చేశారు. ఈసారి pawan kalyan ఒక చోట నుంచే పోటీ చేద్దామని అనుకుంటున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన కాన్ఫిడెన్స్ లేదు. ఈసారి తెలుగుదేశం కూడా కలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కూటమి ఉంటే ఓట్ల ట్రాన్స్ఫర్ జరుగుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తానని, ఆయన ఎక్కడ ఓడామో అక్కడే గెలవాలి అన్న ఒక పట్టుదలతో భీమవరంలో ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి గాజువాకని ఈసారి సుందరపు సతీష్కు అప్పగించారు. సో ఇది జనసేనకు సంబంధించిన సీట్ల విషయాలు. ఇక తెలుగుదేశానికి సంబంధించి ఆల్మోస్ట్ ఎక్స్పెక్టెడ్ దీంట్లోనే ఉంది. లోకేష్కు మంగళగిరి, అచ్చెన్నాయుడికి టెక్కలి, నాదెండ్లకు మనోహర్కి సారీ నాదెండ్ల జనసేనకి ఇచ్చారు. ఆముదాల వలస కోన రవికుమారు, ఇచ్చాపురం అశోకు, రాజాం కొండు మురళి, ఇక హిందూపురం బాలకృష్ణ ఆయనే పోటీ చేస్తున్నారు. కాకపోతే గతంలో భువనేశ్వరి చేస్తుందని, బ్రాహ్మణి చేస్తుందని ఇలాంటి పుకార్లంతా వినిపించాయి. బాలకృష్ణాన్ని కూడా అక్కడి నుంచి మారుస్తున్నారు అన్నారు.
అవును.
కానీ అవన్నీ అబద్ధాలని ఈ లిస్టులో తేలింది. ఏదేమైనా బీజేపీ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేశారు అనౌన్స్ చేయకుండా. మామూలుగానే chandrababu కి ఏంటంటే ప్రతి ఎన్నికల్లో కూడా వీలైనంత వరకు ఆయన చివరిలో అనౌన్స్ చేయడం అలవాటు ఆయనకి. ఎందుకంటే ఈ అసంతృప్తులు వీటికన్నిటికి బిగినింగ్లో స్కోప్ ఇవ్వకుండా లాస్ట్లో ఇస్తే వాళ్ళకి అంత టైం ఇవ్వ ఇవ్వకుండా ముందుకెళ్ళిపోవచ్చు అనేది ఆయనకున్న స్ట్రాటజీ. జగన్ ఏమో రివర్స్లో ముందుగా ఇచ్చేస్తే అసంతృప్తులు ఏమైనా ఉంటే డీల్ చేసుకోవచ్చు అనేది జగన్కున్న స్ట్రాటజీ. సో మామూలుగా ఎప్పుడైనా కూడా ప్రతిపక్షాలు ఎంత ముందుగా ఇస్తే అంత మంచిది వాళ్ళకి. ఎందుకంటే అధికార పక్షంకి వ్యతిరేకంగా జనాల్లో ఊగిసలాట కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. దానంతా కూడా తమ వైపుగా తిప్పుకోవడానికి వాళ్ళకి తగిన టైం అవసరం. ఈ ఎంత రీజనల్ పార్టీల్లో నాయకుడిని చూసి ప్రజలు ఓట్లేసినప్పటికీ స్థానిక ఎమ్మెల్యేల క్యాండిడేట్లు కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఆ రకంగా మరీ లేట్ చేయకుండా ఇంకా యాభై రోజుల ముందే తెలుగుదేశం ప్రకటించడాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే జగన్ కూడా ఏమీ ఎక్కువ ఏం ప్రకటించలేదు. డెబ్బై ఆయన వన్ టూ త్రీ సెవెన్ లిస్టులు ప్రకటించడం వల్ల ఆయన ఏదో త్వరగా ప్రకటించినట్టు అనుకుంటున్నాం, కానీ ఇంకా ఆయన నూట ఐదు సీట్లు ప్రకటించాల్సి ఉంది. ఓన్లీ డెబ్బైయే ప్రకటించాడు, ఇంకా నూట ఐదు ఉన్నాయి. ఆయన ఏంటంటే ముందు వివాదాస్పదంగా ఉన్నవి మారుస్తున్నాం అనుకున్నవి ఎక్కువ ముందుగానే ప్రకటించేశాడు. సిట్టింగులకి ఇస్తామనుకున్నవి అవన్నీ ప్రకటించట్లేదు. రెండోది మళ్ళీ మళ్ళీ సర్వేలు చేయించడం ఇవన్నీ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరూ ముందు వాళ్ళు ప్రకటిస్తే దాన్ని బట్టి మనం పెడదామని, వీళ్ళు ప్రకటిస్తే దాన్ని బట్టి అలాగా కూడా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు chandrababu తొంభై నాలుగు నియోజకవర్గాలు ప్లస్ ఇరవై నాలుగు నూట పద్దెనిమిది వల్ల వచ్చేసాయి కాబట్టి జగన్ కూడా ఇంకొక ఇరవై ముప్పై అనౌన్స్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే chandrababu ఎక్కడెక్కడ అనౌన్స్ చేశాడో దాంట్లో అంతా జగన్ కూడా అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఒక రకంగా వేడెక్కుతుంది. అయితే బీజేపీ పొత్తు అనేది ఎలా ఉండబోతుంది, బీజేపీకి ఎక్కడెక్కడ కేటాయిస్తున్నారు? ఇప్పటివరకు ఏంటంటే బీజేపీ కోరుకున్న సీట్లను మాత్రమే అనౌన్స్ చేయకుండా మిగతా బీజేపీ కోరని సీట్లలో అంతా కూడా అనౌన్స్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. మామూలుగా అయితే బీజేపీ ఎక్కువ డిమాండ్ చేస్తుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఏడిట్లో నాలుగేమో తెలుగుదేశం, రెండేమో జనసేన, ఒకటేమో బీజేపీ. అలాగా ప్రతిపాదించింది బీజేపీ అని చెబుతారు చెబుతున్నారు. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు తెలుగుదేశానికి వంద సీట్ల కంటే పైన రావు. దానికి chandrababu ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆయనకి ఇచ్చే వచ్చేదే వంద అంటే దాంట్లో ఆయనకి ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ రావాలి. ఎనభై ఎనిమిది తెలుగుదేశానికి మ్యాజిక్ ఫిగర్ రాకపోతే అప్పుడు ఆయన జుట్టు ఇటు జనసేన చేతిలో అటు బీజేపీ చేతిలో ఉంటుంది. సో వాళ్ళు ఆయన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. కాబట్టి అదేదో సామెత ఉంది కదా, తోక కుక్క తోకని ఆడించాలి తప్ప తోకే కుక్కని ఆడించే పరిస్థితి రాజకీయాల్లో చాలాసార్లు జరుగుతూ ఉంటుంది.
అవును.
మైనార్టీలో ఉండి కూడా మెజారిటీ వాళ్ళని ఆడిస్తారు. మనం కర్ణాటకలో కుమారస్వామిని చూస్తాం కదా, అలాగా జరుగుతుంది. అందువల్ల chandrababu ఏంటంటే మనకే ఇండిపెండెంట్గానే మ్యాజిక్ ఫిగర్ రావాలి అనేది ఆయనకి గట్టిగా ఉంది. ఇంకొక భయం కూడా ఉంది, అదేంటంటే రేపు పొద్దున pawan kalyan షిండే అవుతాడా అనే డౌట్ కూడా ఉంది. మహారాష్ట్రలో శివసేన వర్గాన్ని చీల్చింది బీజేపీ. అలాగే రేపు పొద్దున తెలుగుదేశం వర్గం తెలుగుదేశాన్ని చీల్చి pawan kalyan ముందు పెట్టి pawan kalyan సీఎంగా క్యాండిడేట్గా పెట్టి బీజేపీ తెలుగుదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేస్తుంది అనేది కూడా ఒక భయం అయితే తెలుగుదేశం స్థానికుల్లో నాయకుల్లో ఉంది. ఎందుకంటే చాలామందికి కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే ఒకటి బీజేపీ కంట్రోల్ చేస్తుంది, వాళ్ళకి one point one seven percent వచ్చింది లాస్ట్ ఎన్నికల్లో, sorry zero point eight percent వచ్చింది, వన్ పర్సెంట్ కూడా రాలే. వన్ పాయింట్ వన్ సెవెన్ వచ్చి కాంగ్రెస్కి జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. అంటే వన్ పర్సెంట్ కూడా రాని బీజేపీతో నలభై పర్సెంట్ ఉన్న తెలుగుదేశం ఇంకో పది పర్సెంట్ ఉన్న జనసేన ఎందుకు పొత్తు పెట్టుకోవాలి అనేది చాలామంది ఉన్న సమస్య, డౌట్.
ఓకే.
కాకపోతే chandrababu ఆలోచిస్తుండేది రెండు కారణాలు. ఒకటి, జగన్ని డీల్ చేయడానికి సెంట్రల్ మద్దతు ఉండాలి. ఎందుకంటే రేపు పొద్దున జగన్ బూత్ క్యాప్చరింగ్ దగ్గర నుంచి స్థానిక ప్లే స్థలాల్లో స్థానికంగా అతను బలం ఉంటుంది. ఆల్రెడీ నలభై ఐదు వేల బూత్ కమిటీల్ని జగన్ పెట్టేశాడు. తర్వాత వాలంటీర్లు అంతా కూడా అతని సైన్యమే, దాదాపు రెండున్నర లక్షల వాలంటీర్ల సైన్యం ఉంది. అది కాకుండా అంతే సంఖ్యలో రెండున్నర లక్ష గృహ సారథులు ఉన్నారు. సో ఒక స్ట్రాంగ్ ఫోర్స్ ఉంది. అది కాకుండా పోలీస్ వ్యవస్థ అతని చేతిలో ఉంటుంది. కాబట్టి తిరుపతిలో జరిగినట్టుగానే మొత్తంగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో జగన్ కానీ అలా చేస్తే తమకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. అందుకని బీజేపీ సపోర్ట్ ఉండాలనేది chandrababu ఆలోచన. రెండవది, పొరపాటున తాను ఓడిపోయి రేపు పొద్దున మళ్ళీ జగన్ వచ్చి మళ్ళీ అక్కడ బీజేపీ వస్తే తను జైలుకి పో ఖచ్చితంగా జైల్లో పెడతారు, ఈసారి ఇంకా అర్లీగానే ఎలక్షన్ ముందు కాకుండా ముందే జైల్లో పెట్టేస్తారు అనే భయం కూడా chandrababu కు ఉందని చెబుతున్నారు. అది నిజమా కాదు తెలియదు కానీ పాసిబిలిటీ అయితే ఉంది. అందువల్ల chandrababu ఏంటంటే ఒక పర్సెంట్ కూడా లేని బీజేపీతో పొత్తు కోసం ట్రై చేస్తున్నారు.
Okay sir, thank you so much.